Friends, welcome back to our channel. ఇవాళ మనం జూలై 2025 నెలలో జరుగుతున్న దేశంలో టాప్ 5 ప్రభుత్వ ఉద్యోగ అవకాశాల గురించి మాట్లాడుకుందాం. ప్రతి యూట్యూబర్కి, ప్రతి ఉద్యోగార్థికి ఇది చాలా ముఖ్యమైన సమాచారం. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగాలంటే స్థిరమైన జీతాలు, మంచి భవిష్యత్తు, ప్రీమియం సేవింగ్స్ అన్నీ కలగటమే. మరి ఈ నెలలో ఏ సంస్థల ఉద్యోగాలు ఉన్నాయో వాటి వివరాలు, అర్హతలు, ఎలా అప్లై చేసుకోవాలి, ఈ ప్రభుత్వం కింద వచ్చే ఉద్యోగ అవకాశాలు. జూలై 2025లో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ UPSC కొన్ని కీలక పరీక్షలు నిర్వహించబోతోంది. ఈ పరీక్షల్లో IAS, IPS, IFS లాంటి ఉన్నత స్థాయి సర్వీస్ పోస్టులకు అవకాశం ఉంది. ప్రత్యేకంగా UPSC civil service preliminary main పరీక్షలు జూలై చివరి వారం జరిగే అవకాశం ఉంటుంది. ఈ అవకాశం కోసం విద్యార్థులు సన్నాహాలు చేసుకుంటున్నారు. అర్హత కోసం బ్యాచిలర్ డిగ్రీతో పాటు మంచి ప్రిపరేషన్ అవసరం. ఈ ఉద్యోగాలు దేశానికి సేవ చేయడానికి ఒక ఉద్యోగాలు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక వంటి రాష్ట్ర ప్రభుత్వాలు జూలైలో చాలా పోస్టులను ప్రకటించాయి. ముఖ్యంగా post office, rural development, panchayat శాఖల్లో ఉద్యోగాలు ఉంటాయి. ఈ ఉద్యోగాలకు సాధారణంగా 10వ తరగతి, 12వ తరగతి లేదా డిగ్రీ ఆధారంగా పాస్ అయిన వారిని ఎంపిక చేస్తారు. అప్లికేషన్ ప్రక్రియ ఆన్లైన్ ద్వారా జరుగుతుంది. జూలై 2025లో ఈ రాష్ట్రాలు తమ అధికారిక వెబ్సైట్ల ద్వారా ఉద్యోగాల గురించి పూర్తి వివరాలు అందిస్తాయి. ఉంది. భారత రైల్వే అప్రెంట్ టెక్నీషియన్, క్లర్క్ వంటి ఉద్యోగాల కోసం జూలై నెలలో నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. రైల్వే ఉద్యోగాలు ఎప్పుడూ లోక్ప్రియమైనవే. సరిగ్గా అర్హత ఉంటే ఎగ్జామ్స్ అద్భుతమైన ఫలితాలు, ప్రతిఫలం అందిస్తాయి. రైల్వే పరీక్షలు ప్రతి సంవత్సరం లక్షల మందిని ఆకర్షిస్తాయి. జూలైలో ప్రాథమిక పరీక్షల షెడ్యూల్, అప్లికేషన్ డెడ్లైన్స్ సరిగ్గా చూడాలి. విద్యార్థులు తమ సిద్ధతపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. లో పబ్లిక్ సెక్టార్ బ్యాంకులు, ముఖ్యంగా SBI, భారతీయ రిజర్వ్ బ్యాంక్ కొన్ని పోస్టులకు నోటిఫికేషన్స్ జారీ చేశాయి. క్లర్క్, పీఓ ఉద్యోగాల కోసం స్పెషల్ టెస్టులు ఉంటాయి. బ్యాంకింగ్ ఉద్యోగాలు సొంత గృహ భవిష్యత్తుకు మంచి ఆధారం అవుతాయి. ప్రతిసారి గణిత, ఆంగ్లం మరియు జనరల్ నాలెడ్జ్ పైన స్పష్టమైన ఆధారంతో సరైన ప్రిపరేషన్ ఉండాలి. జూలైలో ఆన్లైన్ అప్లికేషన్లు ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. జూలై నెలలో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో ట్రైనింగ్ ఆఫీసర్ పోస్టుల నోటిఫికేషన్స్ వస్తాయి. భారత రక్షణ శాఖ సైనిక సేవల భవనాలు యాప్ ద్వారా అప్లికేషన్లు స్వీకరిస్తుంది. ఈ ఉద్యోగాలు ధైర్యం, శారీరక సామర్థ్యం, జ్ఞానం అన్నింటినీ పరీక్షిస్తాయి. జూలై 2025లో సైనిక భర్తీకి సంబంధించిన ఫిర్యాదులు, పరీక్ష తేదీలు అధికారిక వెబ్సైట్లో ప్రకటిస్తారు.
ఈ విధంగా జూలై 2025లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు, రైల్వే, బ్యాంకింగ్, డిఫెన్స్ రంగాల్లో గణనీయమైన ఉద్యోగ అవకాశాలున్నాయి. ఈ అవకాశాలను బాగా గమనించి సకాలంలో అప్లై చేయడం చాలా ముఖ్యం. మీరు ఈ ఉద్యోగాల కోసం సక్రమంగా ప్రిపేర్ అవ్వాలి. రిక్రూట్మెంట్ వివరాలు రోజువారీగా చూసుకోవాలి. వెబ్సైట్లను సందర్శించడం మర్చిపోకండి. మీరు పూర్తి దరఖాస్తు ప్రక్రియను అర్థం చేసుకోవాలి. అవసరమైన డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోవాలి. అలాగే మీరు ప్రిపరేషన్కు సంబంధించిన నోట్స్, పాత ప్రశ్న పత్రాలు మరియు ప్రాక్టీస్ టెస్టులు గమనించండి. ఇలా మీరు జూలై 2025లో వచ్చే ఉద్యోగాలు పొందే అవకాశాలు పెరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.